లక్ష్మి శ్రీలతకి వార్నింగ్ ఇచ్చి, చూస్తూ ఉండు, నువ్వు అనుకున్నవన్నీ నేను తారుమారు చేస్తాను, నీలో ఎక్కడో కాస్తైనా పెంచిన ప్రేమ తల్లి ప్రేమ ఉంటుందనుకున్నాను, కానీ ఇక నీ విషయంలో నేను తొందరపడక తప్పదు అన్నట్టు వార్నింగ్ ఇచ్చేసి వస్తుంది. అయితే సీతాకాంత్ రామలక్ష్మి చూడగానే చాప దిండు తీసుకుని బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. అదేంటండి వారం రోజులు టైం ఇచ్చారు కదా, మీ ప్రేమ నాకు అర్థం కావాలని, మీరు దూరంగా వెళ్ళిపోతే నాకెక్కడ అర్థమవుతుంది, ఈ గదిలోనే పడుకోండి అన్నట్టు చెప్తే ఇక సీతాకాంత్ మనసు మార్చుకొని ఆ గదిలోనే పడుకుంటాడు. ఇక రామలక్ష్మి నిద్రపోకుండా సీతాకాంత్నే చూస్తూ ఉంటుంది. నన్ను చూడడం ఆపేసి పడుకో అని అయితే చెప్తూ ఉంటే, అవును మీరు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో చెప్పారు కానీ అసలు నా మీద ప్రేమ ఎలా పుట్టిందో చెప్పండి అని చెప్పగానే ఇక సీతాకాంత్ ఫస్ట్ నుంచి మొత్తం చెప్తాడనమాట. అంటే రామలక్ష్మిని ఎప్పుడు చూశాడు, రామలక్ష్మితో ప్రేమ ఎలా మొదలైంది, జన్మ జన్మల బంధం అని ఎప్పుడు తెలుసుకుని మొత్తం చెప్తాడనమాట. ఇక సీత మనసులో అంత ప్రేమ ఉందా రామలక్ష్మి మీద అని అనుకొని ఇక శ్రీలత దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, చాలా thanks అత్తయ్య గారు, మీరు నాకు చాలా మంచి చేస్తున్నారు, విడాకుల పేరుతో మమ్మల్ని ఇద్దరిని విడదీద్దాం అనుకున్నారు, కానీ మీ అంతటా మీరే మమ్మల్ని ఇద్దరిని కలుపుతున్నారు, ఆయనకి నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమైంది అనేది చెప్పగానే శ్రీవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్య గారు మనమే కలిపేటట్టున్నాం కదా వాళ్ళిద్దరిని అన్నట్టు. ఇక రామలక్ష్మి 3 చీరలు తీసుకొని ఇందులో ఏ చీర బాగుందో చెప్పండి అనగానే సీత ఒకటి సెలెక్ట్ చేస్తాడు. ఇది బాగుంటుంది అనగానే రామలక్ష్మి గట్టిగా కౌగిలించుకొని, అంటే తనకి ఇంకేదో గుర్తొస్తుందన్నమాట, రామలక్ష్మితో పెళ్ళి మొత్తం. అందులో ఒకసారి తనకి డ్రెస్ సెలెక్ట్ చేస్తుంటుంది, ఆ సీన్ గుర్తొచ్చి రామలక్ష్మి గట్టిగా కౌగిలించుకుంటాడు. మరలా ఉన్నట్టుండి వదిలేస్తాడనమాట. ఏమైందా అన్నట్టు రామలక్ష్మి ఒకసారిగా షాక్ అవుతుంది. నువ్వు నేను ప్రేమిస్తున్న రామలక్ష్మి అనుకున్నాను, ఇప్పుడు నీలో చాలా మార్పు వచ్చింది కదా అన్నట్టు అనగానే రామలక్ష్మి చాలా ఫీల్ అవుతుందన్నమాట. ఎందుకు ఈయనకి నా ప్రేమ అర్థం కావడం లేదు, ఆయన ప్రేమ నేను అర్థం చేసుకున్నాను, ఆయన దగ్గర కావాలనుకుంటున్నాను, కానీ నా ప్రేమ ఎందుకు అర్థం కావడం లేదు అన్నట్టు.